మీలో చాలామంది అవి నెరవేర్చట్లా. కుటుంబ బాధ్యతని కొంతమంది నిర్లక్ష్యం చేశారు, తల్లిదండ్రుల బాధ్యత కొంతమంది నిర్లక్ష్యం చేశారు, భార్యా బిడ్డల బాధ్యత కొంతమంది నిర్లక్ష్యం చేశారు, భర్తకి పిల్లలకి జరిగించాల్సిన న్యాయం నెరవేర్చకుండా కొంతమంది నిర్లక్ష్యం చేశారు, సమాజంలో నెరవేర్చాల్సిన బాధ్యత కొంతమంది నిర్లక్ష్యం చేశారు, సంఘంలో నెరవేర్చాల్సిన బాధ్యత కొంతమంది నిర్లక్ష్యం చేశారు. ప్లీజ్ కొంచెం ఆలోచించండి. నువ్వు ఏది నిర్లక్ష్యం చేసినా రేపు అక్కడ లెక్క అడుగుతాడు. ఫలానా బాధ్యత నీకుంది కదా నా కుమారుడా, నువ్వు అన్నీ బాగానే చేశావు, మరి దాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేశావు అని అడుగుతాడు. నువ్వు నోరెళ్ళ పెట్టాల్సి వచ్చింది అక్కడ. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పింది? నువ్వు అన్నీ బాగానే చేశావు, ఫలానా విషయంలో నువ్వు ఎందుకు నిర్లక్ష్యం చేశావు ఆ బాధ్యతను అని అడుగుతాడు. అందుకని నేను ఎక్కడెక్కడ నా బాధ్యతలు విస్మరించానో వెతుక్కుంటా ఉంటా. ఆఖరికి మీ విషయంలో కూడా.